హాయ్ అండి, హలో నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Vathulu by Grandma అండి. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనండి. జై శ్రీమన్నారాయణ. ఇవాళ మీకు బోనాల పండుగ వస్తుంది కదండి. బోనాలకి ఒత్తులు ఎలా చేయాలో, ఒత్తి ఎలాగో చూద్దామండి. ఒక ఒత్తి గురు పౌర్ణమి వస్తుంది, అలాగే తొలి ఏకాదశి వస్తుంది, ఆషాఢ పౌర్ణమి వస్తుంది. ఇవన్నీ పండుగలు ఉన్నాయి కదండి. దీనికంటే ఈ ఒత్తిని ఇలా కలర్స్తో బోనాల ఒత్తి చేసి చూపిస్తానండి. అది ఎలాగో చూద్దామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీనారాయణ, జై జై జై. ఇలాగ రంగులు అయితే తీసుకుని కొంచెం నీళ్ళు కలుపుకుని ఆ గిన్నెలో పాలతో కానీ ఇలాగ గ్రీన్ కలర్ ఒకటి, ఇలా ఎల్లో కలర్ ఒకటి వేసుకుని కొంచెం పసుపు రంగు వేసుకుని నీళ్ళు కలిపేసి ఈ విధంగా అయితే ఉండలు చుట్టుకొని పత్తి చేసి దారం తీసి ఈ విధంగా ఉండలు చుట్టుకొని దాన్ని చిన్న చిన్నగా మనం రౌండ్గా చుట్టుకొని ఉంచానండి. ఒక్కొక్కటి పదహారు పదహారు చొప్పున ఈ పెన్సిల్కి అయితే చుట్టేసి ఉంచానండి. ఈ పెన్సిల్కి పదహారు పదహారు చొప్పున చుట్టి అట్టు పెట్టానండి. చూద్దామండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ విధంగా అయితే కట్టుకోవాలి మాల. ఇది మాల కట్టేది ఎలాగో చూపిస్తాను. ఈ మాల అంటే గుచ్చేసి సూదితో ఒక విధంగా సూదితో గుచ్చి మనం ఒత్తి చేసుకుందామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా ఉంది. పదహారు పదహారు చొప్పున చిన్న సన్న పెన్సిల్కి పోసేసి ఇవి తీసి ఈ విధంగా పెట్టి ఉంచానండి. ఎన్ని రౌండ్లును కలర్వి అయితే మళ్ళీ కలర్ అంటుకుంటుందండి మనకి, అందుకోసం అన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే అన్నీ రౌండ్లు చుట్టుకుని ఉంచుకున్నామండి. వీటిని ఇప్పుడు ఈ విధంగా సూదిలో దారం ఎక్కించుకుని ఒకటి వైట్ వేస్తున్నానండి. ఒక మూడు వరుసలు వైట్ వేసి చూపిస్తాను. ఒక మూడు వైట్ వేసానండి.
నాలుగు వేద్దామండి. నాలుగు వేస్తే ఐదు కానీ రౌండ్ షేప్ ఎక్కువ వస్తుందండి. నాలుగు వేసానండి. నాలుగు వేస్తే మనకి ఈ నాలుగు ఇలాగా మాల కట్టి ఈ విధంగా చిన్న రౌండ్ షేప్లో చుట్టుకున్నాను. హాయ్, చూసారండి, ఈ విధంగా అయితే నేను కలర్స్తో గుచ్చి అట్టు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏ విధంగానో అనేది మీకు కూడా చూపిస్తానండి మళ్ళా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. తొమ్మిది పది పదకొండు పన్నెండు పదిహేను పదహారు అండి. పదహారు ఈ విధంగా అయితే వేసుకుని పదహారు చొప్పున నేను వేసేసుకున్నానండి. ఈ విధంగా వైటు కలర్వి కూడా అలాగే చుట్టుకొని అట్టు పెట్టుకున్నామండి. వీటిని ఇప్పుడు సూదితో ఒకటి వైట్ వేసి ఒకటి వైట్ వేసి ఒకటి గ్రీన్ వేసి ఒకటి రెడ్ వేసి ఒకటి ఇలా ఎల్లో వేసుకుని వైట్ వేసుకోవాలండి మధ్యలో. మళ్ళా ఎల్లో వేసుకోవాలి. మళ్ళీ వైట్ వేసుకుని గ్రీన్ వేసుకోవాలండి. మళ్ళీ వైట్ వేసుకుని ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని ఒకటి వైట్, ఒకటి రెడ్, ఒకటి గ్రీన్, ఒకటి ఎల్లో వేసుకుంటూ ఈ విధంగా అయితే ఎనిమిది వచ్చినాయండి ఇవి. ఇది అడుగుదానికి కడదామండి.
ఐదు ఆరు ఎనిమిది వేసానండి. ఐదు ఐదు చొప్పున మనకి ఎంత కావాలంటే కింద అంత పెట్టుకోవచ్చు. ఎనిమిదైనా వేసుకోవచ్చు, పదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వేసుకుని రెడీ చేసుకోండి. ఆషాఢ మాసం అంతా పండుగలు హడావిడి కదండి మనకి. తొలి ఏకాదశి స్టార్టింగ్లోనే పౌర్ణమి, గురు పౌర్ణమి వస్తుంది. తర్వాత వరాహి నవరాత్రులు వస్తాయి మొదట్లోనే. ఆ తర్వాత స్టార్టింగ్ వరాహి నవరాత్రులు, తర్వాత గురు పౌర్ణమి, ఆ తర్వాత తొలి ఏకాదశి, అలా బోనాల జాతరలు అన్నీ వస్తాయండి మనకి. ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకుని ఇప్పుడు కలర్స్ పూలకు మళ్ళీ దాని మీద ఒకటి బోనాలు పెట్టుకున్నట్టుగా ఫ్లవర్స్తో అమ్మవారికి బోనాలు కడతాం కదండి, ఆ విధంగా ఇప్పుడు వీటిని చూడండి కింద నాలుగు వరుసలు వేసి ఒక్కొక్కటి ఈ విధంగా అయితే నాలుగు కలిపి వరుసగా గుచ్చుకున్నామండి.
వీటికి ఇలాగా ముడేసేసుకుని ఇప్పుడు ఈ రెండు కట్టుకుందామండి ఈ విధంగా. ఈ రెండింటికి ఈ విధంగా ముడేసుకుంటే ఇప్పుడు ఈ రెండు ఈ రెండు కలుపుకొని ఈ విధంగా అయితే కలుపుకొని కట్టుకుందామండి. దారం ఉంచుకుంటే ఈ రెండు ఈ రెండు కూడా కలిపి ఈ విధంగా కట్టేసుకోవచ్చు అడుగున. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. దీనిపైన ఈ ఒత్తిని పెట్టుకుందాం. ఈ ఐదుటి పైన ఈ ఒత్తిని పెట్టుకుని ఇప్పుడు ఈ పక్కన వేసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన ఈ విధంగా అయితే పెట్టుకుందాం అండి ఒత్తిని.
ఇప్పుడు ఈ విధంగా కట్టుకున్నాక ఇప్పుడు పదహారు పోగులు తీసుకుని, ఇది కూడా వైట్ది కూడా పదహారు పోగులు తీసుకుని ఈ తుంపుని ఇవన్నీ కలుపుకునండి. ఈ విధంగా కమలం ఒత్తి అయితే చేసుకుని పైన పెట్టుకుందామండి. మొత్తం కలిపి మనం నూట ఎనిమిది ఒత్తులతో అయినా మూడు వందల పదహారు మూడు వందల అరవై ఒత్తులతో అయినా చేసుకుని అమ్మవారికి కానీ స్వామివారికి కానీ వెలిగించవచ్చండి. ఈ విధంగా మూడు కలుపుకుందామండి. ఇప్పుడు ఈ సూది దారం తీసుకుని ఇదే విధంగా ఇక్కడికక్కడ కట్టేసాం కదండి, టైట్గానే ఉంటుంది మనకి. ఈ విధంగా అయితే ఒత్తిని ఇప్పుడు ఈ దారం కట్ చేసుకుని ఈ కలర్ బోనాల పైన కలర్ పువ్వులు పువ్వుల బోనం మీద ఈ పువ్వుల బోనం మీద ఈ రకంగా అయితే ఒత్తి అయితే వెలిగించుకుని చూసారా, బాగుంది కదండి. బోనం ఒత్తి పువ్వులు రంగురంగుల పువ్వులు బతుకమ్మ మీద బోనం ఒత్తి ఈ విధంగా అయితే బోనాలు ఒత్తి చేసుకుని మీరందరూ కూడా వెలిగించుకోండి. ఈ పైన కర్పూరం వేసి ఈ విధంగా పెట్టాను చూడండి ఒత్తి. ఈ విధంగా కర్పూరం అయితే వేసి ఈ ఒత్తిని ఈ విధంగా వెలిగించుకోవాలండి. అర్థమైందండి? జై శ్రీమన్నారాయణ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. జై శ్రీమన్నారాయణ.